హాయ్ అండి, welcome to Silpa Mohan recipes. ఇవాళ హెల్త్కి చాలా చాలా ఎన్నో రకాలుగా మేలు చేసి మునగాకు ఫ్రై చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చండి నేను చేసే మెథడ్లో. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. దీనికి ముందుగా నేను ఒక కట్ట మునగాకు తీసుకున్నానండి. నీట్గా ఇలా ఒలుచుకోవాలి, లేత కాడలతో సహా ఒలుచుకొని నీట్గా కడిగుంచుకోవాలండి. కడిగుంచుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులో 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా మనము ఆవాలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా మినపప్పు వేసుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. మీకు నచ్చినట్లయితే ఈ పోపు దినుసులు వేసుకోవచ్చండి, లేకపోతే కూడా స్కిప్ చేయొచ్చు. ఇవంతా కాస్త దోరగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే కారంకి ఎన్ని పచ్చిమిరపకాయలు కావాలో అన్ని పచ్చిమిరపకాయలు కూడా ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇవి కాస్త దోరగా వేయించుకుంటే సరిపోతుందండి. ఆనియన్స్ మరి ఎక్కువ వేయించకూడదు, కాస్త దోరగా ఇలా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఈ ఫ్రై మీరు చపాతీలోకి తినచ్చు, అలాగే రైస్లో కూడా తినచ్చండి. చాలా బాగుంటుంది రైస్లో కలుపుకొని తింటే కూడా. చూడండి, ఇలా కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము మునగాకు వేసుకోవాలి. మునగాకు మినిమం అంటే ఒక 3 సార్లైనా నీట్గా కడిగేసుకోవాలండి. దుమ్మంతా ఉంటుంది కాబట్టి నీట్గా కడుక్కున్న తర్వాతనే మళ్ళీ వేసుకోవాలి. ఇలా లేత కాడలతో సహా ఒలుచుకొని వేసుకున్నారనుకోండి, లేత కాడలు కూడా చక్కగా ఉడికిపోతాయండి. ఇప్పుడు ఇందులో మనము ఒక ముప్పావు గ్లాసు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని దీనిపైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 3 నిమిషాల తర్వాత మూత తీసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మునగాకు అంతా కూడా చక్కగా కుక్ అయిందండి. ఒక 70% వరకు కుక్ అయింది. ఇప్పుడు ఇందులో మనము సాల్ట్ వేసుకోవాలి. ఒక 70% వరకు కుక్ చేసుకున్న తర్వాతనే మనం సాల్ట్ వేసుకోవాలండి. ముందుగా సాల్ట్ వేసారనుకోండి ఆకు అస్సలు ఉడకదండి. కాబట్టి ముందుగా మనము నీళ్లు పోసుకొని ఉడికించుకోవాలి, తర్వాత సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకొని కలిపిన తర్వాత మరొక 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, ఆకు అంతా కూడా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు కాస్త వాటర్ ఉన్నాయి కదా, ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా ఇంకేంతవరకు మూత తీసుకొని బాగా కలుపుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. వాటర్ అస్సలు ఉండకూడదండి. చూడండి, ఇలా వాటర్ లేకుండా చక్కగా డ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనము ఎగ్స్ కొట్టుకొని వేసుకోవాలి. నేనైతే ఇందులో 3 ఎగ్స్ వేసుకుంటున్నానండి. మీకు ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని వేసుకోవచ్చు. మామూలుగా ఎగ్ తినరు కదండి, అలాంటి వాళ్ళు కావాలంటే పప్పుల పొడి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. నాన్ వెజ్ తినే వాళ్ళైతే ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్టు. ఇప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇదంతా చక్కగా ఇలా కలుపుతూ వేయించుకోవాలి. ఆకుకంతా కూడా చక్కగా ఎగ్గు పట్టి బాగా డ్రైగా అయ్యేంత వరకు ఇలా కలుపుతూ వేయించుకోవాలి. చూడండి, ఇలా కలుపుతూ వేయించామనుకోండి చక్కగా ఆకు అంతా కూడా ఎగ్గు పట్టుకుంటుందండి.
మొత్తం ఇలా కలిసేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము. ఇది వేడి వేడి అన్నంలో కలుపుకొని తినండి, చాలా బాగుంటుందండి. చపాతీతో కూడా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సైడ్ డిష్ కూడా తీసుకోవచ్చు అండి, రసం అన్నం అలాగే సాంబార్ రైస్తో కూడా తీసుకోవచ్చు. మీకు నచ్చింది అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగొచ్చింది తప్పకుండా కామెంట్ చేయండి. తెలిసిన వారందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.